సిద్దిపేట చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా. ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది యూరియా కోసం వస్తే రైతుల మీద? సిద్దిపేట చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది.
దీనిపైన వెంటనే యాక్షన్
ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా. ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది యూరియా కోసం వస్తే రైతుల మీద?
రైతుల మీద
మాకు ఇది నంబర్ కూడా ఉంది ఇక్కడ. నంబర్ కూడా ఉంది ఇగో.
ఇట్లాంటి దొంగ వ్యవస్థ ఇట్లాంటి పోలీస్ వ్యవస్థ
ఇచ్చింది ఇగో. వీళ్ళే రాసిర్రు, అగ్రోసోళ్ళు వీళ్ళే రాసి మాకు ఏవో సార్ వచ్చి
ఇట్లాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ కూడా చేయాలని చెప్పి
ఏ షాప్ ఇస్తే ఆ షాప్లో ఇస్తామని చెప్పిండు. ఎన్నో రోజుల నుంచి 20 తారీఖు నుంచి నేను అడిగితే ఎస్ఐ నంబర్ కూడా ఉంది ఇక్కడ. ఈయనే ఇగో ఇక్కడ నంబర్ కూడా ఉంది ఇగో. ఇగో 20 తారీఖు రోజు ఇచ్చింది ఇగో. రాసింది. వీళ్ళే రాసిర్రు, అగ్రోసోళ్ళు వీళ్ళే రాసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ షాప్ ఇస్తే, ఈ పోలీసు వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా రాలేదని చెప్తే నేను అడిగితే ఎస్ఐ ఎవరు ఉన్నారో వీళ్ళపైన వెంటనే చర్య తీసుకోవాలి. చేసుకోవడం జరిగింది. వెంటనే డ్యూటీ నుంచి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి వెంటనే ఇట్లా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది రైతులు ఆవేదన ఈ పోలీసు వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా ఇష్టానుసారంగా చేస్తుర్రు. ఈ యొక్క ప్రభుత్వంలో వీళ్ళ పైన వెంటనే చర్య తీసుకోవాలి.